ఈనాడు పిల్లలు వాళ్ళు చదువుకోవడానికి విడిగా ఒక ఏసీ రూమ్ కావాలని అడుగుతూ ఉన్నారు. వాళ్ళని ఎవరూ కూడా ఇబ్బంది పెట్టకూడదట. సమయానికి వాళ్ళకి అన్ని సౌకర్యాలు సమకూర్చాలట. కాసేపు చదువుకున్న తర్వాత వాళ్ళ బుర్ర వేడెక్కుతుందట, బయటికి వెళ్ళి తిరిగి రావాలట. కాసేపు అయిన తర్వాత వాళ్ళకి ఎంటర్టైన్మెంట్ కావాలట. ఏమిటి, ఒక తరం ముందరికి వెళ్తే వాళ్ళకి చదువుకోవడానికి ఈ లైట్లేమీ లేవు అప్పట్లో. మా చిన్నప్పుడే ఇన్ని లైట్లు లేవు, దీపాలు పెట్టుకుని చదువుకున్నటువంటి రోజులు మావి. ఇంకా అంతకన్నా ముందరికి వెళ్తే వాళ్ళు ఎన్ని కష్టాలు పడ్డారో, అయినా ఎవరూ చదవలేదా, అందరూ గొప్పవాళ్ళు కాలేదా? అలా అని దీపాల కింద చదవాలనేటువంటి తాత్పర్యం కాదు మనది. ఉన్నటువంటి వసతిని వాడుకుంటూ మరీ ఎక్కువ కోరుకోకుండా మన యొక్క పరిస్థితిని మనం అంచనా వేసుకుంటూ జీవితంలో ముందుకు వెళ్ళడం ప్రాధాన్యం. ఎదుర్కోవడం మొదలు పెడితే కష్టం భయపడి వెళ్తుందంటారు పెద్దలు. అది మానవ జీవితానికి చాలా ముఖ్యమైనటువంటిది.